క్రీస్తు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. God bless.
Madam గారు, మేడం గారు.
Ready sir.
Ready.
Sir నా చేరుడేనా ఒకరవా side Sir.
Side sir. Side side. Sir sir.
Sir sir మీరు సైడ్ సార్, ప్లీజ్ సార్, మీరు సైడ్ సార్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
భారతి.
పట్టజాలని మహదానంతో నిన్ను మహిమపరిచేటువంటి కుటుంబంగా తీర్చిదిద్దమని వేడుకుంటున్నాను ప్రభువా. స్తోత్రములు. ఈ స్థలమందు ఇప్పుడు వాళ్ళు ప్రార్థిస్తూ వారి మనస్సుల్లో ఏమి ఆకాంక్షిస్తున్నారో తండ్రి, వారి హృదయాభిలాష సిద్ధింపు దయచేయునుగాక, వారి ఆకాంక్ష నెరవేర్చబడునుగాక, సమస్తము సమకూడి జరుగునుగాక, నీ సన్నిధిని సంతోషిస్తూ అనుభవించుదురుగాక, నీ ప్రసన్నత వారికి నిత్యము అందునుగాక. దేవా స్తోత్రములు. డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబీకులందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రియకుమారులు జగన్మోహన్ రెడ్డి గారిని, వారి సతీమణిని, వారి బిడ్డల్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. డాక్టర్ వైఎస్ఆర్ గారి యొక్క అన్నదమ్ములందరినీ, తోబుట్టువుని పేరు పేరున మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. ఇక్కడికి చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభువా. జార్జ్ రెడ్డి గారి కుటుంబం, వివేకానంద రెడ్డి గారి కుటుంబము, సుధీర్ రెడ్డి గారి కుటుంబం, విమలమ్మ గారి కుటుంబం, రవీంద్రనాథ్ రెడ్డి గారి కుటుంబం, వారి బిడ్డలు, వారి సంతానములు, ప్రతి ఒక్కరూ తండ్రి ప్రభా ఈరోజు నాయన ఈ స్థలమందు వారిని జ్ఞాపకం చేస్తూ నిన్ను స్తుతిస్తున్నాను. ప్రతి కుటుంబములో సంతోషము వెల్లివిరియును గాక తండ్రి. ఇక్కడికి నాయన మహానేత మీద అభిమానంతో, ప్రయాసతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, రక్షించండి, ఆశీర్వదించండి. ఇక్కడి నుండి బయలుదేరి వెళ్ళే ప్రతి ఒక్కరికి జయం కలుగును కాక తండ్రి నాయన, సంతోషముతో సాక్ష్యమిచ్చుదురుగాక తండ్రి. వాతావరణం మీరు ఇచ్చినందుకు స్తోత్రములు. ఈ స్థలమందా ద్వారా జరిగే కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందారని నేను నమ్ముతూ ఉన్నాను. సమస్త ఘనత, మహిమ, ప్రభావములు మీకే ఆరోపిస్తూ తరతరములు నీ కృపలో డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబీకులందరినీ కూడా అందరికీ తేటగా కనపడే జ్యోతుల వలె వెలిగించమని క్రీస్తు దివ్య నామమున ప్రార్థించి స్తుతిస్తూ ముగించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు మరియు పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము, నిత్య సమాధాన సహాయ సహకారములు ఆయన నడిపింపు కూడిన మనకు మనతోటి సకల పరిశుద్ధులకు, ప్రత్యేకంగా డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబీకులు 50 మందికిని, చేరివచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు రాకడ పర్యంతరం సదా తోడే ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.